Hi friends, welcome back to our channel. నేనే మీ GIRIJANA VEERUDU BALU. ఫ్రెండ్స్, ఈరోజైతే సీతంపేట సంతకు వచ్చాం ఫ్రెండ్స్. అది శీతాకాలం సంత ఫ్రెండ్స్. ఈ శీతాకాలం సంతలో ఎక్కువగా తేగలు దొరుకుతాయి అన్నమాట. మరి అలా చూస్తున్నాను ఫ్రెండ్స్, నేనైతే చూపిస్తాను సంత. ఫ్రెండ్స్, ఇది సీతంపేట. ఈ సీతంపేటలో సోమవారం సంత జరుగుతుంది ఫ్రెండ్స్. కానీ ఆ గిరిజనులు ఏవైతే పండించిన పంటలు ఏవైతే ఉన్నాయో ఆదివారం సాయంత్రమే దించేసి రాత్రి వరకు అమ్ముతూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, అలా చూస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే చాలామంది ఇక్కడే ఉండిపోతుంటారు. ఎవరైతే ఆ తెచ్చినటువంటి పంటలు ఏవైతే పంట పండించిన పంటలు ఏవైతే ఉన్నాయో తేగలు కానీ, చీపుర్లు కానీ, అరటిగెలలు కానీ అవి సేల్స్ అవ్వకపోతే తెల్లారిన వరకు ఉండిపోతుంటారు అనమాట.
మూడు ఏడు మూడు ఇరవై ఒకటి ఎనిమిది మంది.
ఫ్రెండ్స్, గుమ్మడికాయలు కూడా వచ్చున్నాయి. అలా చూస్తుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ అలా చూస్తుంది ఫ్రెండ్స్ చూడండి, అరటిగెల్ల కూడా వచ్చాయి. రాత్రి అయిపోయినప్పుడు కూడాను చలిలో కూడాను చక్కగా అమ్ముకుంటున్నారు. మా గిరిజన ప్రాంతంలో పండే పంట ప్రతి పంట కూడాను తీసుకొస్తూ ఉంటారు, ఇలాగ అమ్ముతూ ఉంటారు అన్నమాట. చీపుర్లు అయితే ప్రతి సంతకు తీసుకొస్తూ ఉంటారు అన్నమాట. చలిలో కూడాను నిజంగా మా గిరిజనులు అయితే పండించుకున్న పంట అమ్మడానికి వచ్చారు. చూడండి దబ్బకాయలు అన్నీ. ఈరోజు ఆదివారం కదా, చాలా మంది ఇక్కడ సీతంపేటలో ఉండేటువంటి పార్క్ వచ్చారు. ఆ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడాను ఈ వస్తువులు ఏవైతే ఉన్నాయో, వస్తువులు అంటే ఇదే పండించిన పండ్లు, నేచురల్గా అనమాట ఇవి. ఏ ఎటువంటి ఎరువులు వేయకుండా పండించిన పండ్లని మరి కొనుక్కెళ్ళడానికి ఇష్టపడతారు. చాలా చాలా రద్దీగా అయితే ఉంది ఈరోజు ఆదివారం కాబట్టి సీతంపేట చాలా వెహికల్స్ వస్తున్నాయి. ఇదే కూర అరటి, కూర అరటి ఇది
ఊరు కాదు పళ్ళు.
ఆహా కదా అంతే ముదిరినవి ఇవి.
ఇదే ఫ్రెండ్స్ గుడి, సీతంపేటలో ఉండేటువంటి గుడి. ఇక్కడే అన్ని బస్సులు ఆగుతాయి అన్నమాట. కొత్తూరు బస్సు కానీ, దోన్వై బస్సు కానీ, అటు వెళ్ళేటువంటి బస్సులు అన్నీ కూడా ఇక్కడ ఆగుతాయి. ఈ లైటింగ్లు అయితే చాలా చాలా అందంగా ఉంది సీతంపేట. అలా చూస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదే పెట్రోల్ బంకు. ఫ్రెండ్స్ ఇక్కడ ఒక పార్క్ కూడా ఉంది, అడ్వెంచర్ పార్క్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా మంది వస్తుంటారు ఇప్పుడైతే. చూడండి ఫ్రెండ్స్, ఇది దోన్బై కొత్తూరుకు వెళ్ళేటువంటి రోడ్డు మధ్యలో ఉంటుంది ఇది. ఫ్రెండ్స్ రైట్ సైడ్ వెళ్తే తిన్న కొత్తూరు, లెఫ్ట్ సైడ్ అయితే తిన్న దోన్బై అనమాట.
ఫ్రెండ్స్ ఇదే ఫ్రెండ్స్ అడ్వెంచర్ పార్క్. చాలా చాలా మంది వచ్చారు. మరి సండే సెలవు కాబట్టి అందరికి కూడాను చాలా మంది వచ్చారు. అలా చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇదే ముఖద్వారం పార్క్కి.
ఫ్రెండ్స్ ఈరోజు ఆదివారం కాబట్టి చూడండి ఫ్రెండ్స్, పార్క్లో చాలా చాలా మంది అయితే వచ్చారు. అలా చూస్తాను ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చేసుకోండి friends. Thank you, thank you for watching.